మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.
Darsi నగర పంచాయతీ శివరాజనగర్కు చెందిన పలువురు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమక్షంలో 25 కుటుంబాలకు చెందిన వారు పార్టీ కండువాలు కప్పి శివప్రసాద్ రెడ్డి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. కత్తి చిన్న పెంచలయ్య, పెద్ద పెంచలయ్య, చలపతి, తిరుపాలు, శ్రీను, రాజు, పిచ్చయ్య, శివనాగేంద్ర, బండారు మురళి, రాంబాబు, అజరత్తయ్య, కర్ణాటి నాగార్జున, రాచర్ల వీరస్వామి, అమిరెడ్డి రాజశేఖర్, సానికొమ్ము కోటిరెడ్డి, వెన్నపూస కొండయ్య, నాగా వెంకటేశ్వర్లు, కత్తి పెంచలయ్య తదితరులు పార్టీలో చేరిన వారిలో ఉన్నారు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించ ప్రార్థన. మీ సానికొమ్ము తిరుపతి రెడ్డి, రాష్ట్ర net cap director, STR marketing, Darsi.